కేరళలో ఒక ప్రమాదకరమైనటువంటి వ్యాధి వచ్చింది. ఆ వ్యాధిని ఇప్పటి వరకు డాక్టర్లు కనుగోలేదు. నిన్న జరిగినటువంటి మైక్రోబయాలజీ పరీక్షల ద్వారా తెలిసినటువంటి ఆ వ్యాధి వల్ల ఇప్పుడు చిన్నపిల్లలు మరణిస్తున్నట్లు తెలుస్తుంది. అది భయంకరమైనటువంటి ఒక మెదడు వ్యాధి అంట. ఆ వ్యాధి వల్ల ఈ నెల 13వ తారీఖున ఒక పాప మరణించింది. ఆ పాపకి 12వ తారీఖున ఏదో జ్వరంలాగా వచ్చింది, తలనొప్పి అనిపించిందంట. దాంతో ఆమె తల్లిదండ్రులు వచ్చేసి కోజికోడ్ మెడికల్ కాలేజీలో జాయిన్ చేశారు. ఆ మెడికల్ కాలేజీలో జాయిన్ చేసిన తర్వాత అక్కడ ఆ రోజు చనిపోయింది ఆ పాప. తరువాత ఆ పాప బ్లడ్ శాంపిల్ వాటన్నింటినీ కూడా మైక్రోబయాలజీ పరీక్షలు చేసి చూస్తే అది ఒక వ్యాధి, అంటువ్యాధి కాదు, ఒక మెదడు వ్యాధి. దాని పేరు ఏమొచ్చేసి అమీబిక్ ఎఫ్ కెఫిలిటీ దీని పేరుగా నిర్ధారించారు డాక్టర్లు. దీనివల్ల ఈ సంవత్సరంలో 4 అమ్మాయిలు చనిపోయారు. ఈ నలుగురు కూడా ఒకే వ్యాధి కారణంగా చనిపోయారు. ముఖ్యంగా మురికి నీటిలో ఆడటం వల్ల, అలాగే మురికి కాలువలు ఇవి ఉంటాయి కదా, అలాంటి ప్రదేశాల్లో ఆడుకోవడం లేదా జీవించడం వల్ల కూడా ఈ వ్యాధి వస్తున్నట్లు తెలుస్తోంది. చనిపోయినటువంటి నలుగురు కూడా ఈ మురికి కాలువల చుట్టూ అలాగే చెరువుల చుట్టూ బ్రతికినట్లుగా తెలుస్తోంది. దాంతో ఇప్పుడు వాళ్ళు బ్రతికినటువంటి పరిసర ప్రాంతాలను అయితే డాక్టర్లు అయితే మరి కొంతమంది శాస్త్రవేత్తలు పరిశోధనలకు అయితే వెళ్తున్నారు. కాబట్టి అది కేరళ వరకే ఉంటుందని ఏం లేదు. కాబట్టి ఇప్పుడైనా సరే ఇది వర్షాకాలం కాబట్టి మనం కూడా జాగ్రత్తగా ఉండాలి.